హనుమకొండ జిల్లా అనంతసాగర్లోని ఎస్.ఆర్. యూనివర్సిటీకి Times Higher Education World University Rankings 2026లో చోటు దక్కడం గర్వకారణమని వైస్ ఛాన్సలర్ డాక్టర్ వరదారెడ్డి తెలిపారు. యూనివర్సిటీ 801 నుండి 1000 బ్యాండ్లో నిలిచిందని, ఇది తొలి అంతర్జాతీయ ర్యాంకింగ్ విజయమని చెప్పారు. ఇటీవల NIRF 2025లో ఇంజనీరింగ్ విభాగం దేశవ్యాప్తంగా 91వ స్థానం సాధించిందని గుర్తు చేశారు. ఈ విజయాలు విద్యా ప్రమాణాలు, పరిశోధన నూతనత, నాణ్యమైన బోధన పట్ల యూనివర్సిటీ కట్టుబాటును ప్రతిబింబిస్తున్నామని పేర్కొన్నారు.
మిగతా పీరియడ్లో ఎప్పుడు చాలా ఎక్స్పర్ట్స్ అన్నమాట. మీరు ఎప్పుడైనా మా స్టాఫ్ రూమ్ పోయి చూడండి, ఎప్పుడన్నా ఒక 5 నిమిషాలు ఏ టీచర్ అయినా ఖాళీగా ఉంటే చూడండి, ఎప్పుడు ఒక వర్క్ అని రోజు తీసుకునేది 2 పీరియడ్లే. మిగతా పీరియడ్లో ఎప్పుడు రీసెర్చ్ వర్కే. ఎవ్రీ డే ఎప్పుడు ఒక 5 నిమిషాలు ఖాళీగా ఉంటే చూడండి, అంత వర్క్ చేస్తున్నారంటే అంత పిల్లలకు బెనిఫిట్ అవుతాం. వాళ్ళు చేసే వర్క్ అంతా ఎవరికి? మరి స్టూడెంట్స్. అంత మంచి టీచింగ్ స్టాఫ్, తర్వాత రీసెర్చ్ వర్క్, ఫైనాన్సు, తర్వాత ఇండస్ట్రీస్తో వీళ్ళు ఎట్లా లింక్ పెట్టుకున్నారు, ఎటువంటి పేపర్స్ ప్రజెంట్ అవుతున్నది, ఇవన్నిటిని తీసుకొని ఏంది అంటే ఇటువంటి ర్యాంక్ ఇచ్చిండ్రు. తర్వాత దీంట్లో ముఖ్యంగా మా స్టాఫ్, ముఖ్యంగా vice chancellor, youngest vice chancellor, and his date of birth is 1976. So every effort పెడుతున్నారు వాళ్ళ సార్లతో వీళ్ళందరూ, మా మహేష్ సార్ ప్రో వైస్ ఛాన్సలర్, వీళ్ళందరూ కూడా యంగ్స్ బాగా వర్క్ చేస్తున్నారు, చెప్పరంత వర్క్ చేస్తున్నారు. మనం వర్క్ చేయకుండా స్టూడెంట్స్ వర్క్ చేస్తారంటే అది కలలు అనమాట. మనం వర్క్ చేస్తేనే వాళ్ళు వర్క్ చేస్తారు. మనం చదవకుండా మన దగ్గర సబ్జెక్ట్ లేకుండా పిల్లగాళ్ళ దగ్గర సబ్జెక్ట్ వస్తుందంటే మాత్రం అది కాని. ఈవెన్ హై స్కూల్లో కూడా అంతే, జూనియర్ కాలేజీలో కూడా అంతే. చాలా చాలా ఎక్స్పర్ట్స్ అన్నమాట. మీరు ఎప్పుడైనా మా స్టాఫ్ రూమ్ పోయి చూడండి, ఎప్పుడన్నా ఒక 5 నిమిషాలు ఏ టీచర్ అయినా ఖాళీగా